హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to our YouTube channel Ala Youtube Lo. So ఇవాళ మన వీడియోలో టాపిక్ ఏంటంటే, ప్రెగ్నెంట్ లేడీస్కి బెల్లీ బటన్ అనేది ముందుకు వస్తుంది కదా, దాన్ని బట్టి మనం జెండర్ని ప్రెడిక్ట్ చేస్తున్నాం. ఆల్రెడీ నేను ఈ వీడియోని ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడు పోస్ట్ చేశాను, ఎవరైనా చూడకపోతే వెంటనే చూడండి. సో మనం టాపిక్లోకి వెళ్ళే ముందు ఎవరైనా కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ అయితే ఇవ్వండి. గర్భవతులకు బెల్లీ బటన్ అనేది ఎప్పుడు వస్తుందంటే నార్మల్గా సిక్స్ టు సెవెన్ మంత్లో అయితే వచ్చేస్తుంది అనమాట. అయితే ఇది అందరికీ వస్తుంది అని అయితే నేను చెప్పను, కొంతమంది గర్భవతులకు వస్తుంది, కొంతమందికి రాదు. సో ఎవరు దీని గురించి అయితే టెన్షన్ పడాల్సిన ప్రాబ్లం ఉండదు. ఇది ఉన్నా లేకపోయినా మీ లోపల బేబీ అయితే సేఫ్గా ఉంటుంది. ప్రజెంట్ ఇది రావడానికి రీజన్ ఏంటంటే, మెయిన్గా ప్రెగ్నెన్సీలో రోజులు గడిచే కొద్దీ మనకి గర్భాశయం అనేది పెరుగుతూ వస్తుంది. అలాగే మీ కడుపులో బేబీ గ్రోత్ కూడా పెరుగుతూ ఉంటుంది కదా. సో అలా పెరుగుతున్న బిడ్డ ప్రెషర్ అనేది మీ కడుపు యొక్క గర్భాశయం వాల్ మీద పడడం వల్ల, అబ్డామినల్ వాల్ పైన ప్రెషర్ పెరగడం వల్ల మీ బెల్లీ బటన్ అనేది ముందుకు వస్తుంది అనమాట. పైకి రావడం పైకి వచ్చినట్లు కనిపిస్తుంది. కొంతమందికి ఎందుకు రాదు, అందరికీ బేబీ గ్రోత్ ఉంటుంది కదా అని మీకు డౌట్ రావచ్చు. కానీ అందరి బాడీ టైప్ అయితే ఒక్క రకంగా ఉండదు కదా. సో ఒక్కొక్క బాడీ టైప్ ఒక్కొక్కలా ఉంటుంది కాబట్టి ఒక్కొక్కరికి ఒక్కొక్క బెల్లీ బటన్ అనేది కొంతమందికి ముందుకు వస్తుంది, కొంతమందికి లోపలే ఉంటుంది. సో మీరు ప్రెగ్నెన్సీలో మీ బేబీ బంప్ ఎలా ఉంది అనేది నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇంకా బెల్లీ బటన్ జెండర్ ప్రిడిక్షన్ చూసుకున్నట్లయితే కనుక, ఈ బెల్లీ బటన్ జెండర్ ప్రిడిక్షన్లో మనకి బెల్లీ బటన్ అనేది లోపలికే ఉంటే అబ్బాయి అంటారు, అదే బయటకు వచ్చేసి ఒక బుడిపిలా కనిపిస్తే అది అమ్మాయి పుడుతుందని చెప్తారు. ఇదంతా ఎంతవరకు నిజమో నాకైతే తెలియదు, కానీ దీన్ని బట్టి ఎలాంటి సైంటిఫిక్ రీజన్ అయితే లేదు. నాకైతే ప్రెగ్నెన్సీలో బెల్లీ బటన్ అనేది కొంచెం లోపలికే ఉంది, నాకు బాయ్ పుట్టాడు. ఇలా ఎవరికైనా జరిగితే కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇలానే అందరికీ జరగాలని లేదు, ఇదైతే ఎలాంటి సైంటిఫిక్ రీజన్ లేదనమాట. ఒక్కొక్కరి బాడీ టైప్ని బట్టి ఒక్కొక్కలా ఉంటుంది. అంతేనండి ఈ వీడియో. ఇంకా నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.